దేవుని బిడ్డలారా, ఈ దినం మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని ధ్యానిద్దాం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారని వాక్యం సెలవిస్తూ ఉంది. బైబిల్ ఏమంటుందంటే, లోకము చీకటిలో ఉన్నది, ప్రజలు చీకటిలో ఉన్నారు. అయితే ఆయనను ఎవరైతే నమ్ముకొని ఉన్నారో జీవపు వెలుగు కలిగి ఉన్నారు, ఆయన వెలుగు కలిగి ఉన్నారు అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి లోకానికి క్రైస్తవులు ఎవరంటే వెలుగై ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ వెలుగు మార్గమును కనపరుస్తుంది. ఈ వెలుగు రక్షణ మార్గమును కనపరుస్తూ ఉంది. అంటే చీకటిలో ఉన్నవారిని నడిపించడానికి ఒక సాధనమై ఉన్నారని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. రక్షణ లేని వారికి రక్షణలోనికి నడిపించడానికి, చీకటిలో ఉన్న ప్రజలను వెలిగించడానికి క్రైస్తవులను దేవుడు పెట్టినాడు. అటు వెలుగు కనబడాలని, ఆ వెలుగు కొండ మీద నుండి పట్టణమునకు కనబడాలని, మరుగై ఉండకుండా కనబడాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మన ద్వారా దేవుని వెలుగు లోకమునకు కనబడాలి, రక్షణ ప్రజలకు కలగాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.